కాపు కమ్మ కులాల మధ్య వివాదంగా మొదలైన కందుకూరు ఘటన ప్రభావం ఇప్పుడు జనసేన మీద పడుతోంది. జనసేన పార్టీకి ఇది చాలా పెద్ద తలనొప్పిగా తయారవుతుంది. ఆ పార్టీ నేతలు ఈ వివాదాన్ని వీలైనంత మేరకు చల్లబరచాలి అని ఆలోచిస్తున్నారు. సమస్య మరింత పెరగకుండా చూడాలి అనే భావంతో ఉన్నారు. కానీ పబ్లిక్లో ఉన్న ఆలోచన అందుకు విరుద్ధంగా ఉంది. ఒక భూస్వామి కమ్మ కుల దురహంకారంతోనే ఇంత దుశ్చర్యకు పాల్పడ్డారు అన్నట్టుగా కాపుల్లో అభ్యంతరం కనిపిస్తోంది. దీని మీద అసహనం వ్యక్తమవుతోంది. ఇంతగా ఒకరు రెచ్చిపోతున్నా అడ్డుకట్ట వేయలేరా, కనీసం అభ్యంతరం పెట్టలేరా, అలాంటి ఘటనని నిరసించి బాధిత కుటుంబానికి అండగా ఉండలేరా అంటూ చాలామంది జనసేన పార్టీ సానుభూతి పరులే ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. కానీ జనసేన పార్టీ నాయకత్వం మాత్రం చాలా సామరస్యంగా ఈ వివాదం మరింత ముదరకుండా దీన్ని ఎంత మేరకు సద్దు మణచగలమో అనే ఆలోచనతో కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగానే జనసేన పార్టీ తరపున ఆ పార్టీ అధికార ప్రతినిధి రాయపాటి అరుణ నేరుగా ఘటనా స్థలానికి వెళ్లారు. బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం మానవత్వ దృక్పథంతో అండగా ఉండాలి అన్నట్టుగా కోరారు. తమ పార్టీ తరపున ఏం చేస్తామని కానీ, ఆ కుటుంబం కోసం ఎంత మేరకు అండగా నిలబడతామని కానీ, ప్రభుత్వం నుంచి న్యాయపరమైనటువంటి సహాయం అందేలా చేస్తామని కానీ ఒక్క హామీ కూడా ఆమె ఇచ్చిన దాఖలాలు లేవు. ఇదంతా పార్టీ అధిష్టానం ఆలోచనకు తగ్గట్టుగానే ఆమె పర్యటన సాగినట్టుగా అంతా అంచనా వేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు కాపు నేతలు, కాపు జేఏసీ నేతలు gudluru మండలం వెళ్ళి బాధిత కుటుంబాన్ని పరామర్శించొస్తున్నారు. పరామర్శించే సమయంలోనే ప్రభుత్వ తీరుని తీవ్రంగా దుయ్యబడుతున్నారు. ఘటన జరిగిన తర్వాత బాధితులు ఇంకా ఆసుపత్రుల్లో కోలుకోలేనటువంటి స్థితిలో ఉన్న సందర్భంలో ప్రభుత్వం తరపున మానవత్వంతో వ్యవహరించాల్సినటువంటి సహాయం ఏమాత్రం కనిపించలేదు అనే అభిప్రాయం వినిపిస్తోంది. అంత యథేచ్ఛగా అమానుషంగా చెలరేగిపోయినటువంటి వ్యక్తి తీరు పట్ల ఖండించడానికి కూడా ఆయా పార్టీల నేతలకు మనసు రాదా అంటూ పాలక పక్షాల నేతల్ని తప్పుపట్టే వరకు వెళుతోంది. అందులో జనసేన పార్టీని కూడా చాలామంది జేఏసీ నేతలు తీవ్రంగా విమర్శిస్తున్నారు. జనసేన పార్టీ తరపున పవన్ కళ్యాణ్, ఆయన పార్టీ నాయకత్వం ఈ ఘటన మీద వేగంగా స్పందించడంలో విఫలమయ్యింది. కాపులకి ఎంత అన్యాయం జరుగుతున్నా, బలిజల ప్రాణాలు తీసేస్తున్నా స్పందించకుండా మౌనం దాల్చింది అనే మాట వినిపిస్తుంది. ఈ విమర్శల నేపథ్యంలోనే ఇప్పుడు రాయపాటి అరుణ్ణి పార్టీ అధిష్టానం నేరుగా ఆ కుటుంబం వద్దకు పంపించినట్టుగా కనిపిస్తుంది. కానీ కుటుంబం వద్దకు వెళ్ళినప్పటికీ ఘటనని ఖండించడంతో సరిపెట్టి బాధిత కుటుంబానికి ఎంత మేరకు న్యాయం చేయగలరు, ఏ రీతిన అండగా ఉంటారు, ఎలా ఆదుకుంటారు అన్న విషయాన్ని మాత్రం ఆమె వెల్లడించిన దాఖలాలు లేవు. కనీసం ఆమె ఇచ్చిన ఆనవాళ్లు కూడా లేవు. దీంతో జనసేన పార్టీ నాయకత్వం తీరు మీద చాలా మందిలో అసహనం పెరుగుతోంది, అసంతృప్తి రాజుకుంటోంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఎందుకని ఇలాంటి ఘటనలు కూడా కప్పిపుచ్చాలని చూస్తున్నారు అన్నట్టుగా చాలామంది ప్రశ్నించే వరకు వస్తోంది.
జ పవన్ కళ్యాణ్ పదిహేనేళ్ల పాటు కూటమి ప్రభుత్వం ఉండాలి అని ఒకవైపు కోరుకుంటున్నారు. ఆయన ఆశించినట్టుగా, ఆయన కోరుకుంటున్నట్టుగా నెరవేరాలంటే రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితులు సామరస్యంగా సాగాల్సిన దశలో అందుకు విరుద్ధంగా జనసేన పార్టీ నేతల మీద దాడులు, ఇప్పుడు ఏకంగా ప్రాణాలు తీసేటంత వరకు వచ్చినటువంటి తరుణంలో ఈ ఉదంతాన్ని కూడా ఖాతరు చేయకుండా మౌనం దాల్చినటువంటి తీరుని చాలామందే ఖండిస్తున్నారు, నిరసిస్తున్నారు. జనసేన వైఖరి పట్ల సందేహాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద ఒత్తిడి పెరుగుతున్నట్టు కనిపిస్తుంది. మరి ఇలాంటి సమస్యకి ఆయన ఏ రీతిన స్పందిస్తారు, ఎలా పరిష్కరిస్తారు? ఇప్పుడు కుటుంబ ఆధారాన్ని కోల్పోయినటువంటి ఆ చిన్నపిల్లలు ఉన్నటువంటి కుటుంబానికి ఆయన ఎంత మేరకు చేదోడుగా నిలబడతారు? ఇవన్నీ కూడా చాలా కీలకమైనటువంటి అంశాలు. జనసేన పార్టీ పట్ల కాపుల్లో అసహనం పెరిగేటువంటి పరిస్థితి వస్తున్నటువంటి తరుణంలో ఆయన దాన్ని సముదాయించడానికి పూనుకుంటారా? కాపులందరినీ Telugudesam పార్టీ కూటమి పక్షాన చేరడంలో కీలక పాత్ర పోషించిన ఆయన బాధ్యత తీసుకుంటారా? లేకుంటే ఇప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు తన సంబంధమే లేదు, తనకు అవసరమే లేదు, తన బాధ్యత కాదు అన్నట్టుగా చేతులు ఎత్తేస్తారా? ఇది చాలా ముఖ్యమైనటువంటి పరిణామం.